అందరికీ నమస్కారం. జీవన గమ్యం రచన యర్రగుంట్ల వరలక్ష్మీదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? రెండో ఎపిసోడ్. పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ అనురాగాలు అంతరించిపోకుండా చిగురిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా బలరాం కుటుంబానికి, గోపాల్ కుటుంబానికి ఎంతో అన్యోన్యత. తమ వాటా ఇల్లు గోపాలం కొనుక్కున్నప్పుడు కూడా వాళ్ళలో ఏ అసూయ, ద్వేషాలు రగులుకోలేదు. పైగా తమ్ముడు ఆ పిత్రార్జితమైన ఇంట్లో ఉంటున్నందుకు బలరాం సంతోషించాడు. గోపాలం 2 రోజులు ఉండదలిచాడు. తను వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఎంతో ధైర్యం కలిగింది అని గ్రహించాడు. సాయంత్రం పిల్లలు ఏదో ఆడుకుంటున్నారు. రామలక్ష్మమ్మ వంటకి ఏదో ఏర్పాటు చేస్తోంది. గోపాలం అన్న దగ్గర కూర్చున్నాడు. డాక్టర్ మధ్యాహ్నం వచ్చినప్పుడు మరేం భయం లేదు, జ్వరం క్రమేపీ తగ్గిపోతోంది అని చెప్పాడు. బలరాం ఏదో దిగులుగా ఉన్నాడు. ముఖంలో ఏవో ఛాయలు అలుముకుంటున్నాయి. గోపాలం అది గమనించాడు. ఏమన్నాయా, ఏదైనా బాధగా ఉందా? జ్వరం తగ్గిపోతుందని డాక్టర్ గారు చెప్పాడు కదా, నువ్వు బెంగ పెట్టుకోకన్నయ్యా. గోపాలం, నీకు తెలియదు, నా ఆరోగ్యం బాగా పాడైపోయింది. అడపాదడపా ఏదో ఒకటి వస్తోంది. నాకెందుకో భయంగానే ఉంది తమ్ముడు, ఈ మారు లేవలేనేమోనని. అదేం మాటలన్నయ్యా, నీకేం పర్వాలేదు, ఆ భగవంతుణ్ణి నమ్ముకో, అన్నీ సవ్యంగా జరుగుతాయి. తమ్ముడు, నాకేమైనా అయితే నా కుటుంబాన్ని కాస్త ఆదుకోవాలి, వాళ్ళు బజారును పడకుండా చూడాలి. ఎందుకన్నయ్యా అలాంటి అపశకునపు మాటలు? నీకే ప్రమాదం లేదు, నీ కుటుంబం వేదన పడే అవసరం రాదు, సరేనా? నువ్వు భయపడి అందరినీ బెంబేలు పెట్టకు. సరే, నాకు తెలుసు నా కుటుంబాన్ని దిక్కులేని వాళ్ళని చేయవని. తమ్ముడు, నా మనసులో మరొక దిగులుందిరా, ఎలా చెప్పుకోను? ఏమిటన్నయ్యా అంత బాధాకరమైన విషయం నాతో చెప్పు. మన లక్ష్మి సంగతేరా. పెద్దదానికి వివాహం చేశాను, బుద్ధిగా కాపురం చేసుకుంటోంది. సీత చాలా మంచి పిల్ల, అల్లుడు కూడా బుద్ధిమంతుడు, ప్రయోజకుడు. వాళ్ళ సంసారం బాగుంది. కానీ ఈ రెండో పిల్ల లక్ష్మి అదోలాంటిది. స్కూల్ ఫైనల్లో దీని చదువు మాన్పించడం వల్ల పొరపాటు చేశానేమో అని అనుకుంటున్నాను. సంగతి ఏమిటి? లక్ష్మి అలాంటిది కాదే. ఏమో, ఆ ఎదురింటి నాయుడు గారి కుర్రాడుతో చనువు పెంచుకుంటోందని మాకు అనుమానంగా ఉంది. ఆ మధ్య ఓనాడు లక్ష్మి ఎదురుగుండా నాయుడు గారి అబ్బాయికి ఏవో సంజ్ఞలు చేస్తోందని వాళ్ళమ్మ చూసి 4 తగిలించి కిందకు తీసుకొచ్చింది. ఒకనాడు లక్ష్మి చదువుకుంటున్న పుస్తకాల్లో ఒక ఉత్తరాన్ని చూసి దాని చెల్లెలు మణి వాళ్ళమ్మకి తీసుకుని వెళ్ళి ఇచ్చింది. ఆ ఉత్తరం నేను కూడా చదివాను. అది ఆ నాయుడు గారు కుర్రాడు లక్ష్మికి రాశాడు. వాళ్ళ పరిచయం కాస్త ముదురుతోంది. ఆ కుర్రాడు బిఏ చదువుతున్నాడు, చదువుతూ మానేశాడు. ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు. పైగా మన కులం కాదయ్యే. స్వకుల వివాహాలే ఇంత చక్కగా వెలిగిపోతూ ఉంటే కులాంతర వివాహాలు ఎలాగుంటాయో నాకు తెలియడం లేదు.
అందులో బోలెడన్న సమస్యలు, ముఖ్యంగా ఆహార సమస్య. మనం అంత లేదనుకున్నా తర్వాత క్లిష్ట సమస్యగానే పరిణమిస్తుంది. అలాగే బంధువులు, ఆచారాలు, వ్యవహారాలు ఏమో ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు మతిపోతోంది. ఏం చేయాలి తమ్ముడు? నువ్వేం దిగులు పడకు. ఏదో చిన్నతనం, తెలిసి తెలియని జ్ఞానం. నా వెంట లక్ష్మిని పంపు, మా దగ్గర కొన్నాళ్ళు ఉంటుంది. వీలుంటే నువ్వు ఇల్లు వదిలేసి మరో వీధిలోకి ఇల్లు తీసుకోవడం మంచిది. లక్ష్మి మా ఊరు నుంచి తిరిగి వచ్చేలోగా ఇల్లు మార్చాయి. నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ ఈ పరిస్థితిలో ఎలా పంపించను? ఓ పని చేయి అన్నయ్య, నీ జ్వరం తగ్గగానే రాయి, నేను వస్తాను. నిన్ను చూసినట్టు ఉంటుంది, లక్ష్మిని తీసుకుని వెళ్ళడానికి వీలు అవుతుంది. అలాగే చేద్దాం. ఈ విషయాన్ని నీ కడుపులో ఉంచుకో. ఎంత మాట అన్నయ్యా, నీ కూతురైతే ఒకటి, నా కూతురైతే ఒకటినా? నీ మర్యాద నా మర్యాద కాదా? నీ సంగతి నాకు తెలుసు తమ్ముడు. అన్నయ్య, అనవసరంగా నీ గురించి కానీ లక్ష్మిని గురించి కానీ దిగులు పెట్టుకోకు. చేతనైనంత సహాయం నేను చేస్తాను. అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ మరుసటికి బలరాంకు టెంపరేచర్ 100 డిగ్రీలకు తగ్గింది. మరేం పర్వాలేదన్న ధైర్యం అందరికీ కలిగింది. గోపాలం సాయంకాలం బస్సుకు ప్రయాణం అవుతూ అన్న దగ్గరికి వెళ్ళాడు. అన్నయ్య, నువ్వు మరోలాగా అనుకోకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్. నీకేమైనా మందుల కోసం అవసరం పడవచ్చు, ఈ 100 రూపాయలు ఉంచు. ఏంటి తమ్ముడు, నాకిప్పుడు ఈ డబ్బెందుకు? నువ్వు వచ్చావు, నాకు అంతే సంతోషం, ధైర్యాన్ని కలిగించింది. నీకు మందులకు పళ్లకు చాలా డబ్బు అవుతుంది. నేనేమీ నీకు పళ్ళు తేలేదు కాదనకు. నా తృప్తి కోసం ఈ డబ్బుంచు అని అన్నయ్యను బలవంతం చేసి ఆ 100 రూపాయలను అతని చేతిలో పెట్టాడు. వదిన రామలక్ష్మమ్మ కళ్ళు కృతజ్ఞతతో చెమర్చాయి. బాబు, నువ్వు చాలా యోగ్యుడవు. మీ అన్నయ్యకి అభిమానం అడ్డు వచ్చిందే కానీ నిజానికి ఆ డబ్బు ఇప్పుడు అవసరమే. ఒకళ్ళనొకళ్ళు ఆదుకోకపోతే ఎలాగొదినా? అన్నయ్య ఒంట్లో బాగుండనిది అని తెలియజేస్తూ ఏమైనా డబ్బు అవసరమైతే మొహమాట పడకుండా రాయి, నేను పంపిస్తా. అన్నయ్య డబ్బు గురించి నాకు రాయడు, అందుకే నీకు చెప్తున్నా వదినా. అలాగే బాబు, విమలమ్మను పిల్లల్ని అడిగానని చెప్పు. ఆనాటి సాయంత్రం బస్సులో తన ఊరు వచ్చేసాడు గోపాలం. విమలమ్మకు ఒక అన్న విశ్వనాథమని శ్రీకాకుళంలో ఉన్నాడు. అతడు ఒక ప్రముఖ ప్లీడర్ వద్ద గుమాస్తా పని చేస్తున్నాడు. అతడికి ముగ్గురు కుమార్తెలు, ఒక కొడుకు. పిల్లలు ముగ్గురికి వనజ, గిరిజ, సరోజ అని పేరు పెట్టాడు. సుపుత్రుడికి సత్యం. విశ్వనాథం చాలా పెద్ద మనిషి. ప్లీడర్ గుమాస్తా అనేసరికి తిన్ననైన వాడు కాదు అనే భావన కలిగించినప్పటికీ అతడు చాలా మంచి మనిషి. విమలమ్మకు తగిన అన్నయ్య. విమలమ్మకు మళ్ళీ బంధుప్రీతి కలిగినవాడు. ఆడపిల్లలు తండ్రికి మళ్ళీ వినయ విధేయతలున్నవారు. ఎటొచ్చి విశ్వనాథం భార్య జగదాంబ మటుకు కాస్త నోటి దురుసు మనిషి.
ఆవిడదే పై చేయి. ఆవిడ నోటికి దడిసి అట్టే ఇంటి వ్యవహారాల్లో కలగజేసుకోడు విశ్వనాథం. కొడుకు సత్యం అచ్చు తల్లి పోలికే. అప్పటికే వాడి వయసు 16 సంవత్సరాలు. బహుదూకుడైన వాడు, చదువులో తాపి. అందుకే ఇంకా 9వ తరగతే చదువుతున్నాడు. తల్లికి వాడంటే అమితమైన ప్రేమ. వాడు చేసిన ఏ దుండగాలైనా ఆమె చిలిపి చేష్టలుగానే పరిగణిస్తుంది. పెద్దమ్మాయి వనజకు 20 ఏళ్ళు. స్కూల్ ఫైనల్ పాస్ అయింది. వెతగ్గా వెతగ్గా ఒక సంబంధం కుదిరింది. ఆ అబ్బాయి బరంపురంలో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆ పెళ్లికి గోపాలం కుటుంబాన్ని తీసుకొని శ్రీకాకుళం వెళ్ళాడు. పెళ్లివారిల్లు కళకళలాడిపోతోంది. తోరణాలతో పచ్చగా ఉంది. గోపాలం రాగానే విశ్వనాథం ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్లాడు. జగదాంబ ఆదరంగా విమలమ్మను పలకరించింది. విమలమ్మ పెళ్లి దగ్గరుండి పెళ్లి ప్రయత్నాల్లో పడింది. మరి 3 రోజుల్లోనే పెళ్లి. ఎంతో ఉత్సాహంతో ప్రయత్నాలన్నీ చేశారు. భాస్కర్, సత్యం కలిసిపోయారు. తెగ తిరిగేవారు. సరదాగా ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. సరోజ, కోమలి సమవయస్కులు. ఇద్దరు స్నేహితులయ్యారు. ఇద్దరు అందమైన వాళ్ళు. ముచ్చటగా జడకుచ్చులతో చిన్న చిన్న పరికణీలతో సందడిగా తిరుగుతూ ఉంటే ఆ పెళ్ళింటికే శోభ వచ్చింది. ఒకనాడు కోమలి గదిలో దేనికోసమో వెళ్ళేసరికి బావ సత్యం విశ్వనాథం జేబులోంచి 5 రూపాయల నోటు ఇటు అటు చూసి తీసి తన నిక్కర్ జేబులో దాచేయడం చూసింది. మధ్యాహ్నం విశ్వనాథం ఆ నోటు కోసం వెతుక్కుని సత్యాన్ని అనుమానించాడు. అడిగాడు. సత్యం తనకేమీ తెలియదని దబాయించాడు. విశ్వనాథం గట్టిగా అడిగేసరికి తల్లి చాటుకు చేరి దొంగ ఏడుపు మొదలుపెట్టాడు. జగదాంబ భర్త మీద విరుచుకుపడింది. మీకు మతిపోయింది, ఎక్కడ పడేసుకున్నారో చూసుకోండి. చిన్న వెధవ, వాడి మీద అనుమానపడతారేమిటి? పెళ్లిలో 10 మంది మసులుతారు, వాడే తీశారని నిర్ధారణ ఏంటి? నలుగురిలో వాడికి నాకు తలవంపులు తేవడానికి కానీ ఇవేం బుద్ధులండి మీవి? నిజం తెలుసుకోకుండా వాడిని దొంగం చేశారంటే నేను ఒప్పుకునేదే లేదు అని అంది. విశ్వనాథం ఆమె నోటి దురుసుతనానికి కాస్త తగ్గిపోయాడు. నేనేదో వాణ్ణి రహస్యంగా గదమాయిస్తే నువ్వేంటి ఇంతగా అరుస్తావు? ఇంటి గుట్టు నువ్వే రట్టు చేస్తున్నావు. పోతే పోనీ 5 రూపాయలేగా, ఇక నోరు మూసుకో. చూసావా వదిన మీ అన్నయ్య భాగవతం, ఎంత మాట వస్తే అంత మాట అనేస్తారు. నేను నోరు పారేసుకుంటున్నానా? నువ్వే చెప్పు. కన్న పిల్లల్నే దొంగలుగా అనుమానిస్తే ఎలా చెప్పు? మగపెళ్లి వారికి తెలిస్తే ఏమన్నా బాగుంటుందా? నామర్దా కదూ. పెళ్లి కూతురు తమ్ముడు దొంగంటే పెళ్లి కూతురు వంశమే దొంగ అనుకోరు. ఊరుకో వదిన, ఎవరైనా వినగలరు. స్వల్ప విషయాలకింత రాద్ధాంతం చేసుకోకండి అని వాళ్ళ నోరు నొక్కింది. ఇంతలో కోమలి అక్కడికొచ్చి వాళ్ళమ్మ మాటలన్నీ వింది. అమాయకురాలు నిజం చెప్పేసింది. ఏంటి మా అమ్మయ్య, నీ 5 రూపాయల నోటు పోయింది కదూ? నాకు తెలుసు ఎవరు తీశారు. ఎవరు తీశారో చెప్పమ్మా.
అనవసరంగా సత్యంబావను అనుమానిస్తున్నాను. సత్యంబావే తీశాడత్తయ్య, నేను పొద్దున చూశాను. మామయ్య జోబులోంచి తీసి నిక్కర్ జోబులో దాచేసి పారిపోయాడు. ఏరా వెధవ, నీ పని చెప్తానుండు. విశ్వనాథం కొడుకు మీద చేయి చేసుకోబోయాడు. కానీ వాడి గటికుడు, తప్పించుకొని వీధిలోకి పారిపోయాడు. ఎవరిని చూసి ఎవరనుకుందో పసిపిల్ల, దానికేం గుర్తు? సర్దుకోబోయింది జగదంబ. తన ముద్దుల కొడుకు దొంగతనం చేశాడు అంటే మనసొప్పక. అన్నయ్య, అక్కడికి ఆ సంగతి వదిలేసి మగపెళ్లి వారి తాలూకు మనుషులెవరో వచ్చినట్టున్నాడు, వింటే సిగ్గుచేటు. ఆ విషయాన్ని మర్చిపోయి మిగతా పనులు చూడండి అని విశ్వనాథాన్ని ఆ గదిలో నుంచి పంపించేసింది. జగదాంబ మొగుడి వైపు గుర్రుగా చూసి వంటశాల వైపు వెళ్ళిపోయింది. ఆ సాయంత్రమే కోమలి ఒంటరిగా దొరికితే కోపం చేత జడను పట్టుకుని గుంజి ఒక దెబ్బ వేశాడు సత్యం. కోమలి సన్నగా ఏడవడం మొదలుపెట్టింది. ఈ విషయం చెల్లెలు చెప్పగా విని భాస్కర్ సత్యాన్ని రెండు తిట్టాడు. దాంతో స్నేహితులిద్దరూ విడిపోయారు. పెళ్లిలో సరోజను సరదాగా దగ్గరకు తీసుకుని మా కోడలి పిల్లను ఎంతో మురిపంతో అందరికీ విమలమ్మ చెప్పింది. ఆ మాట నిలుపుకోవాలి వదిన అని హెచ్చరించింది జగదాంబ ఆడపడుచు విమలమ్మను చూసి. ఏం బావా మాట్లాడు కూరుకున్నావు అని గోపాలాన్ని అడిగాడు విశ్వనాథ్. నేనేం మాట్లాడేది, ఇంతకుముందే నీ తరఫున మీ చెల్లెలు వకాల్తా పుచ్చుకుంది, తప్పుతుందా మరి? ఏ మా సరోజకి ఏం లోటని అంత నిట్టూరుస్తూ ఒప్పుకున్నావు? చూడు బావా, పై సంబంధమైతే బోలెడంత కట్నం కానుకలు వస్తాయి, నువ్వేమివ్వగలవు, సన్యాసివి అని చెలోక్తి విసిరాడు గోపాలం. అన్నయ్య, మీ బావగారి మాటలు నమ్మకు, ఆయన కట్నాలు కానుకలు పుచ్చుకోరు ఎవ్వరు. ఏదో మా శక్తి కొద్దీ మేము ఇస్తాంలే వదిన అంది జగదాంబ పౌరుషంగా చెప్పుకుంది. మాకేమీ వద్దులే అమ్మ, బావగారితో హాస్యమాడాను అంతే. మా భాస్కరు ప్రయోజకుడు కాగానే నేనే కబురమ్ముతా ముహూర్తం పెట్టించమని, సరేనా? సరోజ కన్నా మంచిది, అందమైంది మా కోడలుగా మరెక్కడ దొరుకుతుంది? గోపాలం చేసిన ఈ వాగ్దానం అందరికీ సంతోషం కలిగించింది. వనజకు పెండ్లైన 3 రోజులకు గోపాలం కుటుంబాన్ని తీసుకుని తన ఊరుకు ప్రయాణమయ్యాడు. ఇంటికి చేరుకుని తలుపులు తెరిచేసరికి ఒక ఉత్తరం పడింది. ఆ ఉత్తరం రాజన్ నుండి వచ్చింది. బలరాం ఆరోగ్యం బాగుపడింది. మళ్ళీ మామూలు మనిషే ఉద్యోగం చేసుకుంటున్నాడు. కానీ ఒకే ఒక దుర్ఘటన జరిగి అతన్ని అధపాతాళానికి తొక్కింది. గౌరవంగా ఎంతో ఆత్మాభిమానంతో బ్రతుకుతున్న ఆ కుటుంబం ఆ ఒక్క సంఘటన వల్ల సమాజంలో గౌరవం పోగొట్టుకుని తల ఎత్తుకోలేని స్థితికి వచ్చింది. గోపాలం శ్రీకాకుళంలో పెళ్లికి వెళ్ళి వారం రోజుల తర్వాత తిరిగొచ్చాడు. ఆ క్రితం రోజునే గోపాలాన్ని వెంటనే రమ్మని రాజాన్ నుంచి ఉత్తరం వచ్చింది. గాబరా పడి ఆ సాయంత్రం బస్సుకే గోపాలం ప్రయాణమయ్యాడు. బలరాం ఇంట్లో కాలు పెట్టగానే బలరాం మూడవ కూతురు మణి గోపాలం దగ్గరగా వచ్చి చేయి పట్టుకుని ఏడుస్తూ, చిన్నాన్న, లక్ష్మక్క మొన్న ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పింది.
భయపడ్డది జరిగిపోయింది. గదిలోని దృశ్యం మరీ విషాదంగా ఉంది. మంచం మీద నీరసంగా పడున్నాడు బలరాం. పక్కనే నేల మీద కూర్చుని మంచం మీద తల ఆంచి ఏడుస్తోంది రామలక్ష్మమ్మ. పియూసీ చదువుతున్న పెద్దవాడు ప్రభాకరం గదిలో కిటికీ దగ్గర నుంచున్నాడు. ఆఖరివాడు 8 ఏళ్ల రాజు బిక్కమొహం వేసుకుని తల్లి భుజం మీద చెయ్యేసి నుంచున్నాడు. గోపాలాన్ని చూడగానే బలరాం అంత నీరసంలోనూ బోరుమని ఏడ్చాడు. గోపాలం మంచం మీద కూర్చుని అన్న చేతిని తన చేతిలోకి తీసుకుని, ఎలా జరిగిందన్నయ్యా అని అడిగాడు. నీకు చెప్పాను కదా, ఆ ఎదురింటి వెధవతో మొన్న సాయంత్రం లేచిపోయింది. పోతూ ఒక ఉత్తరం టేబుల్ మీద తగలెట్టింది. ఎంత పని జరిగింది. ఆనాడు ఆదివారం సోమయాజులు మాస్టారు నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు మరోపేటలో మంచి ఇల్లు కాస్త పెద్దది చూసి పెట్టమని చెప్పాను. అతడు 4 రోజుల తర్వాత వచ్చి తను ఉంటున్న పేటలో ఒక ఇల్లు ఖాళీగా ఉందని చెప్పాడు. నాకింకా నీరసంగా ఉండడం చేత మీ వదినను చూసి రమ్మన్నాను. మధ్యాహ్నం చూసొచ్చి ఈ ఇంటికన్నా బాగా నయమని, ఇంటద్దె 40 రూపాయలే అని చెప్పింది. 4-5 రోజుల్లో మంచి రోజు చూసుకుని వచ్చి దిగుతామని కబురు పెట్టాను. 2 రోజుల తర్వాత లక్ష్మి మ్యాట్నీ సినిమాకి వెళ్తానంది తన స్నేహితురాలు కమల్తో. పోనీ పిల్ల, ఈ 3 వారాలు నా జ్వరం వల్ల ఇంట్లో చాకరీ చేసింది కదా, కాస్త విశ్రాంతిగా ఉంటుందని వెళ్ళమన్నా. మణి వస్తానంటే రావద్దని కసిరింది. ఆనాడు ఆ ప్రేమలేఖ వాళ్ళమ్మకు ఇచ్చినప్పటి నుంచి మణంటే దానికి మహా కోపంగా మంటగా ఉండేది. వాళ్ళిద్దరికీ పొత్తు విడిపోయిందనే అనుకున్నాం. కానీ 18 ఏళ్ల బుర్రలో ఇంత పాడు ఆలోచన ఉంటుంది అని అనుకోలేకపోయాను. ఆయాసం వస్తోంది. మీరు ఊరుకోండి, నేను చెప్తాను అంది రామలక్ష్మమ్మ. ఆ పాడుముండ మ్యాట్నీకి వెళ్తుందనే అనుకున్నాం. సాయంత్రం 7 అయినా రాలేదు. దాని స్నేహితురాలు ఆ కమలింటికి ప్రభాకరాన్ని పంపాడు. ఆ కమల ఇంట్లోనే ఉంది. అది సినిమాకి వెళ్ళలేదుట. అలా లక్ష్మితో వెళ్ళడానికి ఆలోచన చేయలేదుట. ఆ కమలకు ఈ గ్రంథం తెలుసుననుకుంటాను, లేకపోతే గ్రహించిందో. ఆ రామునాయుడుతో లక్ష్మి వెళ్ళిందేమో కనుక్కోండి అని సలహా ఇచ్చింది. నీకెలా తెలుసునే అంటే లక్ష్మి 15 రోజుల కిందట తనతో చెప్పిందట. ఆ నాయుడు తను ప్రేమలేఖలు రాసుకుంటున్నట్టు, ఎప్పటికైనా పెళ్లి చేసుకోదలుచుకున్నట్టు. ఆ మాటల్ని నమ్మలేక తెలిసిన 4 ఏళ్లకు ప్రభాకరాన్ని పంపి కనుక్కున్నాం. అక్కడకు లక్ష్మి రాలేదని చెప్పారు. దానితో మాకు మతిపోయింది. ఇది ఏ అఘాయిత్యమైనా చేసిందేమోనని. ఇంతలో మణి టేబుల్ పైన ఉన్న ఈ ఉత్తరం చూసింది. ప్రభాకరం, ఈ ఉత్తరం చిన్నాన్నకివ్వరా అని చెప్పాడు. టేబుల్ డ్రాయర్లో ఉన్న ఉత్తరాన్ని తీసి అందించాడు ప్రభాకరం. గోపాలం ఉత్తరం తీసి చదివాడు. నాన్నగారికి నమస్కారాలు. నన్ను క్షమించండి, నేను మీకు కష్టం కలిగిస్తున్నాను. నేను రామనాయుడు మనసారా ప్రేమించుకున్నాం. ఇప్పుడు పవిత్రంగా దేవుడి సన్నిధిలో పెళ్లి చేసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వర్ణాంతర వివాహాలు చేసుకోమని పెద్ద మనుషులంతా తెగ ప్రచారం చేస్తున్నారు. అందుకే మా వివాహం ఆదర్శప్రాయం అయింది.
మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఒక చోట స్థిరపడ్డాక మీకు ఆ అడ్రస్ తెలియజేస్తాము. మీరు అమ్మ నా గురించి బెంగ పెట్టుకోకండి. మీ కుమార్తె లక్ష్మి. గోపాలం ఉత్తరం చదివి నిట్టూర్చాడు. బలరాం కంటి నుండి అగ్ని కురుస్తోంది. వర్ణాంతర వివాహాలు చేయమనే పెద్ద మనుషుల ప్రచారం ఫలమిది. ప్రచారం చేసే పెద్ద మనుషులు ఎంతమంది తమ పిల్లలకు వర్ణాంతర వివాహాలు చేశారు? వేదికలెక్కి ఉపన్యాసాలు ఇచ్చే పెద్దలు ఎంతమంది? కనీసం ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటే గానీ ఈ వర్ణాంతర వివాహాలు రాణించవు. మనకే ఉందని ఈ ప్రేమలు. ఊరుకో అన్నయ్య, ఆవేశపడకు. లక్ష్మి ఇప్పుడు ఎక్కడుంది? ఏమైనా తెలిసిందా? చిన్నాన్న, నేను బస్ స్టాండ్లో కనుక్కుంటే లక్ష్మి చీపురుపల్లి వెళ్లే బస్సులో మధ్యాహ్నం 3 గంటల సమయంలో కూర్చుని ఉన్నట్టు తెలిసింది. చీపురుపల్లి స్టేషన్కి వెళ్ళి కనుక్కున్నాను. 2 టికెట్లు మాత్రం విజయవాడకు అమ్ముడయ్యాయని, మిగతా టికెట్లన్నీ విశాఖపట్నం లోపు స్టేషన్లకేనని తెలిసింది. అంటే వాళ్ళిద్దరూ సాయంత్రం జనతా ఎక్స్ప్రెస్లో విజయవాడ వెళ్తూ ఉంటారు. నన్ను విజయవాడ వెళ్ళి లక్ష్మిని తీసుకురమ్మంటావా? ఆ భ్రష్టురాల్ని ఈ గడప మరి తొక్కనీయను. మీరు ఊరుకోండి. చూడు బాబు, ఆయన మాటలు నువ్వు పట్టించుకోకు. ఆయన కోపంలో ఏమేమో అనేస్తున్నారు. నిన్న పొద్దుట ఎదురింటి కన్నమ్మ నాయుడొచ్చి మమ్మల్ని తెగ తిట్టిపోశాడు. మా అమ్మాయ్యే తన కులుకులతో వాడిని వల్లో వేసుకుందట. వాడు చాలా ఆస్తిపరుడు గనక ఆ డబ్బుకు ఆశపడి మేమే మా పిల్ల అమాయకుడైన వాడి కొడుకును లేవదీసుకుపోయేటట్టు చేశామట అని ఏవేమో నోటుకొచ్చినట్టు వాగాడు. అతడి సుపుత్రుడు రామునాయుడు తండ్రి ఇనపెట్టె నుండి 3000 తీసుకుని పరారయ్యాట. ఇలా మా గుట్టు రట్టయింది. ఈ ఊరంతా ఇప్పుడు ఈ విషయం చాలా ఆనందంగా చర్చించుకుంటున్నారు. గోపాలం, నువ్వెలాగైనా విజయవాడ ఒకసారి వెళ్ళి అది ఏ హోటల్లో ఉందో పట్టుకొని తీసుకురావాలి. అది ఇంకా భ్రష్టురాలు కాకుండా చూడాలి. వస్తువు కాదు పారేసుకుందుకు. కన్న కూతురు తెలుసో తెలియకో ఏదో పొరపాటు చేసింది. దాన్ని మనం సరిదిద్దాలి. సరే వదిన, నేను ఈ రాత్రే మా ఇంటికి పోయి రేపు ఆఫీస్ వ్యవహారం చూసుకుని రేపే విజయవాడకి బయలుదేరుతాను. అన్నయ్య, నువ్వు అనవసరంగా బాధపడకు. ఆ మరుసటి రాత్రి జనతా బండిలో బయలుదేరి విజయవాడకు వెళ్ళాడు గోపాలం. పొద్దున్నే కాఫీ ఫలహారం అవగానే ఒక అనుభవజ్ఞుడైన రిక్షావాడి రిక్షాలో అంత హై క్లాస్ హోటల్స్ కాక, అలా అని అంత లో క్లాస్ లాడ్జీలు కాక కాస్త మర్యాదైన హోటల్స్కి లాడ్జీలకి వెళ్ళి వాకప్ చేశాడు. అలా ఒక 10 హోటల్స్ తిరిగాక ఒక హోటల్లో దొరికింది లక్ష్మి. గోపాలం కర్టెన్ తొలగించి గదిలోకి వెళ్ళేసరికి టేబుల్ దగ్గర కూర్చుని లక్ష్మి రామునాయుడు కాఫీ తాగుతున్నారు. చిన్నాన్నను చూసి గాబరా పడిపోయి లేచి నుంచింది లక్ష్మి. రామునాయుడు మొదట తల వంచుకున్న తర్వాత ధైర్యం కూడదీసుకుని ఎవరండి మీరు అని అడిగాడు తెలిసిన.
నేను ఆ అమ్మాయి పెంతండ్రిని. నమస్తే, అలా కూర్చోండి. గోపాలం కూర్చున్నాడు. లక్ష్మిని నిదానించి చూశాడు. లక్ష్మి తల వంచుకునే ఉంది. నేను అమ్మాయితో కాస్త మాట్లాడాలి. నువ్వు ఒక 10 నిమిషాలు కింద హాల్లో ఉంటావా? అలా వీలు పడదండి. ఏం మాట్లాడాలో ఇక్కడే మాట్లాడండి, నా ముందరే. అలాగైతే నేను పోలీసులు తీసుకొచ్చే మాట్లాడవలసి వస్తుంది. ఏ, ఎందుకని? మేమేం నేరం చేయలేదే. మైనారిటీ తీరని పిల్లను తల్లిదండ్రుల రక్షణ నుంచి లేవదీసుకుని వచ్చినందుకు. అంతా తప్పు. లక్ష్మికి 18 సంవత్సరాలు నిండాయి. నాకు 23 సంవత్సరాలు వయసుంది. అయ్యా, మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. లక్ష్మి, నువ్వు తెచ్చిన SSLC పుస్తకంలోని మొదటి పేజీలోని జన్మ తారీఖు చూపించు. పైగా నిన్ననే మా పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో పెద్దల సమక్షంలో ఘనంగా జరిగింది. వర్ణాంతర వివాహం చేసుకున్నందుకు పెద్దలు మమ్ము మెచ్చుకున్నారు. గవర్నమెంట్ మాకు బహుమతి కూడా త్వరలో ఇస్తుందట. లక్ష్మి, ఆ సర్టిఫికెట్ చూపించు. లక్ష్మి మరబొమ్మకు మళ్ళీ కదిలి కొత్త సూట్ కేసులోని స్కూల్ ఫైనల్ సర్టిఫికెట్లు, రిజిస్ట్రార్ ఇచ్చిన పెళ్లి సర్టిఫికెట్లు ఇచ్చింది. గోపాలం చూసి నిట్టూర్చాడు. ఎంత అణుచుకుందామన్నా వేదన ఆగలేదు. ఊరి పెద్దలకేమయ్యా, తమ పిల్లలు కానప్పుడు ఊళ్ళో పెళ్ళిళ్ళు ఎన్నైనా అక్షింతలు వేయగలరు. తర్వాత మీ జీవితాలు ఎలా నడిచేది వాళ్ళు చూస్తారా? మీరిద్దరూ అభం శుభం తెలియని వాళ్ళు. మీ బాగోగులు మీ తల్లిదండ్రుల కన్నా మీకు ఎక్కువ తెలియవు. చూడబ్బాయి, ఆ పిల్లకు 25 ఏళ్ళు వచ్చి నీకు ఒక 30 ఏళ్ళు వచ్చి ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ ఉంటే మీకు విచక్షణ జ్ఞానం ఉంటుంది కనుక మీరు కులాంతర వివాహాలే కాదు మతాంతర వివాహాలు చేసుకున్నా ఎవరూ కాదనరు. కానీ మీరు ఇంకా చిన్నవాళ్ళు, ఇద్దరూ తల్లిదండ్రులు చాటునున్నవాళ్ళు, పైగా ఇద్దరికి ఏ ఉద్యోగం రాదాయే. అట్లాంటప్పుడు తొందరపడి ఈ వివాహం చేసుకోవడం వల్ల ఏ ప్రయోజనమో చెప్పు. నువ్వు తెచ్చిన డబ్బు అయిపోయిన తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు? ఈలోగా నాకు ఉద్యోగం దొరుకుతుందిలేండి. మా బాధ ఏదో మేము చూసుకోగలం. పెద్దల జోక్యం లేకపోతే ప్రేమ వివాహాలు ఎంతో హాయిగా జరుగుతాయి. సరే లక్ష్మి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ నాన్న ఈ మధ్యనే జబ్బుపడి తేరుకునేసరికి మళ్ళీ నువ్వు ముంచేశావు. ఇప్పుడు మీ నాన్న మళ్ళీ మంచమెక్కాడు. మీ అమ్మ నిన్ను దలుచుకుని ఏకదాటిగా ఏడుస్తోంది. మీ తమ్ముడు చెల్లెల గురించి బెంగపెట్టుకున్నారు. నా వెంట వచ్చేయమ్మ, నేను ఇంటికి తీసుకొని వెళ్తా. నిన్నెవ్వరు ఏమనకుండా చూసుకుంటా. చిన్నాన్న, నన్ను క్షమించు. నేను రాము గాఢంగా ప్రేమించుకున్నాం. అతన్ని వదిలి నేను రాలేను. జీవితం ఏమైనా నాకు పర్వాలేదు. ఈనాడు కాకపోతే మరోనాడు నాకు మీరు చేసిన వివాహమైనా తర్వాత ఇల్లు దాటి అత్తారింటికి పోవాల్సిందే కదా. ఎప్పుడూ అలాగే అత్తారింటికి పోయానే అని అనుకోండి. ఈ పాటికి దానికి ఇంటిల్లి పాది ఏడవడం ఎందుకు? నేను ఈ మధ్య ఒక రచయిత్రి నవల చదివాను. అందులో ప్రేమ వివాహంలోని మాధుర్యం ఎంతో చక్కగా చిత్రీకరించింది. బాగుంది. నీకిన్ని ఊహలున్నాయన్నమాట.
హాయిగా కాపురం చేసుకుంటూ ఇతరులకు మాత్రం ఆదర్శప్రాయంగా ఎటువంటి కాపురాలు వెలగబెట్టమని చెప్పేవారు లేకపోలేరు. ఒకరు చెప్పారని కాదు, నీ విజ్ఞత నీకుండాలి. పోనీ రంగనాయకమ్మగారి బలిపీఠం చదివావు కదా, అందులో నీతిని తెలుసుకుంటే నీ బతుకు హాయిగానే పోగలదేమో. సరే, నేను వస్తా. గోపాలం ఆ సాయంత్రం జనతా ఎక్స్ప్రెస్లో బయలుదేరి చీపురుపల్లి మీదుగా రాజం వచ్చి బలరాంకి జరిగిందంతా చెప్పి లక్ష్మిని దాని బ్రతుకు దాన్ని బ్రతకనివ్వమని, ఎప్పుడన్నా ఏమీ ప్రయోజనం లేదని, అవసరం వచ్చినప్పుడు మాత్రం లక్ష్మిపై కోపగించుకోకుండా సానుభూతితో వ్యవహరించమని సలహా ఇచ్చి వచ్చేశాడు తన ఊరుకు. జీవితం చాలా విచిత్రమైంది. ఈ జీవన నాటకంలో వచ్చే రంగంలో ఏం జరుగుతుందో సృష్టికర్త అయిన విధాతకే తెలియాలి. మానవుడు ఎన్ని ఆలోచనలు చేస్తాడు, ఎన్ని పథకాలు తయారు చేస్తాడు. కొన్ని సఫలమవుతాయి, కొన్ని అసలే జరగవు. భవిష్యత్తు ఎలాగుంటుందో ఎవరికీ తెలియదు. తెలుసుకుందామనే కుతూహలంతో జాతకాలు చూపెట్టేసుకుంటారు, చేతులు చూపించుకుంటాడు. నాలుగు డబ్బులు పుచ్చుకొని ఏవో సంతృప్తి కలగజేసే నాలుగు మాటలు చెప్పి తప్పుకుంటారు. భవిష్యత్తు చదివే ఉద్యోగులు నిజానికి ఏమీ జరగనున్నదో ఎవ్వరికీ తెలియదు. 8 నెలల కాల ప్రవాహంలో కొట్టుకుపోయాయి. ఆనాడు బుధవారం, ఆషాఢమాసం, గోపాలం జన్మదినం. భార్య విమలమ్మ కోరిక పైన ఆఫీస్కు సెలవు తీసుకున్నాడు. అందరూ కొత్త బట్టలు కట్టుకున్నారు. విమలమ్మ పాయసం, చిట్టిబూరలు, పులిహోర విందుకు చేసింది. ముచ్చటగా గోపాలంకు చెరువు పక్క కోమలి, భాస్కర్లు కూర్చుండి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. గోపాలంకు ఆనాడు 40 వసంతాలు గడిచాయి. మధ్యాహ్నం ఒక గంట సేపు పడుకున్నారు. వాతావరణం చల్లగా ఉంది. పగలు 10 గంటలు లగాయతూ సన్నటి వాన పడుతోంది. సాయంత్రం 4 అయ్యేసరికి వాన వెలిసిపోయింది. సాయంత్రం 5:30కి ఆఫీస్ నుంచి గోపాలం స్నేహితులు, తోటి అకౌంటెంట్ సత్యారావు, రామమూర్తి వచ్చారు. వాళ్లకు విమలమ్మ పలహారం పెట్టి కాఫీ ఇచ్చింది. స్నేహితులు వట్టి ఫలహారంతో సరిపెడితే కాదని సినిమా ప్రోగ్రాం వేశారు. నవ్వుతూ సరేనన్నాడు గోపాలం. ముగ్గురు స్నేహితులు సినిమాకెళ్లారు. సరదాగా గడిచింది. 9:30కు సినిమా విడిచిపెట్టారు. ఒక రిక్షాలో గోపాలం, వెనక రిక్షాలో సత్యారావు, రామ్మూర్తి కూర్చున్నారు. కోట మలుపు తిరగగానే వీధి వాలుగా ఉంది. రిక్షాలు జోరుగా పోతున్నాయి. ఆ వీధి చివర పెద్ద మలుపుంది. రిక్షాలు ఆ మలుపు చేరేసరికి ఎదురుగా జోరుగా వస్తున్న లారీ మొదటి రిక్షాని గుద్దేసింది. వెనక ఉన్న రిక్షావాడు చటుక్కున పక్క సందులోకి తిప్పేశాడు. అలా రెండోవాడు తప్పుకోగలిగాడు. మొదటి రిక్షావాడు మాంసపు ముద్దై రోడ్డు మీద పడున్నాడు. గోపాలం పోయి గోడకు గుద్దుకుని ఎముకలు విరిగి తలకు బలమైన గాయాలు తగిలి స్పృహ తప్పి రోడ్డుకి వారగా పడిపోయి ఉన్నాడు. అంతా క్షణంలో జరిగిపోయింది.
మరి కొత్త ఎపిసోడ్లో గోపాలానికి ఏమవుతుంది, ఆ తర్వాత వాళ్ళ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలియాలి అంటే ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా మరి? Thank you very much my dear friends.